ఓం అస్మద్గురుభ్యో నమః. నీలాసంగస్తనగిరితటే సుప్తముద్భోజ్య కృష్ణం పారాజ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిస్తాయాం సృజనిగలితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం అనుసంధానం పదవ పాసురం. నోట్లు సువర్గం పుగెండ్రు అమ్మనాయ్ மாற்றமும் தராரோ வாசல் திருவாதார் நாற்று துலாயும் முடி முடி நாராயணன் நம்மாள் போற்று பறை தரும் புண்ணிய நாள் பண்டோ ஒரு நாள் கோற்றத்தின் வாய் விளந்தன் కుంభకర్ణం தோற்றம் உனக்கே பேருந்தையில் தாம் தந்தானோ ஆற்று அனந்தலுடையாய் அருங்குலமே తేట్రమాయ్ తిరువేలోరెంబావాయ్. మాయ్ ఎంత అదృష్టవంతురాలివే, మొదట మొదలే పూజ చేశావా, ఆనందంలో మునిగావా, స్వర్గానికి చేరుకున్నావా, తలుపు తెరువు, పోనీ నోరు కదిలించి ఒక పలుకు పలుకు. శ్రీమన్నారాయణుడు ఆ స్వామి కిరీటం కిరీటానికి చుట్టిన తులసిమాలలు, ఆ స్వామి ఎంత కరుణామయుడు, మా దగ్గర ఏముంది ఆ ప్రభు అర్పించడానికైనా స్వామి గుణగానం చేయటానికి పరయని ప్రసాదించాడు. మాకు కావాల్సింది అదే, మేము కోరుకున్నది అదే. ఆ స్వామి ఒకప్పుడు కుంభకర్ణ మృత్యుముఖంలో త్రోసినాడు. చెలి, ఆ రాక్షసుడు కుంభకర్ణ నిద్రతో నీవు పోటీ పడుతున్నావా? అతని నిద్రవా నిద్రావారసత్వం నీకు అప్పగించిపోయాడా? ప్రియాచలి, నిద్రమత్తు నిన్నేమో వదిలేయట్లేదు, నీవేమో మాకు తలమానికవులే. లేచిరా, నిద్రతనం వదిలించు, రా, తలుపు తెరువు, మూగనం విడువు, మాట్లాడువు, ముసుగు తొలగించు, నగుమోము చూపు కనిపించు. ఈరోజు గో కుంభకర్ణ గోపిక. ఇది ఆండాల్ కప్పురపు కూర్పు. గోదాదేవి ఋషి అతీంద్రియ దృష్టి కలవాడు ఋషి అన్నాడు. వేద వ్యాఖ్యాతలు సాయనాచార్యులు. సామాన్యుడు పంచేంద్రియాలతోనే పదార్థాన్ని గుర్తించగలడు, దాన్ని అతిక్రమించి అధిగమించజాలడు. ఒకరికి కుటుంబం, ఒకరికి గ్రామం, ఒకరికి జనపదం పరిమితం. ఉదార చరిత్రకు వసుదైక కుటుంబం, లోకమే కుటుంబం. ఉదార చరిత్ర అతీంద్రియ దర్శకులు మాత్రమే కాదు, జ్ఞాననేత్రంతో దర్శించి వాస్తవ రూపంగా దర్శించి దర్శింపచేయగలవాడు అతీంద్రియుడు ఋషి. నాన్ ఋషి కురితే కావ్యం, ఋషి కాని వాడు కావ్యం రచింపజాలడు. కావ్యం అంటే ఛందస్సు మాత్రమే. వేదాల్లో చాలా వచనం ఉంది. గద్యం కవీనం ని నికషం వదంతి, వచనమే రచయితల గీటురాయి అన్నాడు భారత. బ్రహ్మ వాల్మీకిని మహర్షిని రామాయణం రచించమన్నాడు. రహస్యం చ ప్రకాశం చ యద్వృత్తం తస్య ధీమతః.
రామస్య సహ సౌమిత్రేః రాక్షసానాం చ సర్వశః మతేనాగ్మృతే కావ్యే కాచిత్ర కాచిదత్ర భవిష్యతి కురు రామ కథాం పుణ్యాం శోకబద్ధ మనోరమే రమాం. రామలక్ష్మణ రాక్షసాలకు సంబంధించిన బహిరంగ అంతర్గతాలు అవగతమవుతాయి. కావ్యంలో నువ్వు చెప్పింది ఏది అవాస్తవం కాదు. రాముని పుణ్యకథ మనోహరం కావ్యంగా రచించు. ఇది రచయిత యొక్క అవసరాలు. అంతరంగం తెలియటం, అవాస్తవం కాకుండా అతీంద్రియ దర్శనం. వాల్మీకి సముద్రం సూచి ఉండదు చూసి ఉండడు. సముద్రాన్ని వాస్తవ సుందరంగా సుందరంగా చెప్పాడు. కాళిదాస్ శాకుంతలంలో విమానం దిగటాన్ని రమ్యంగా ఆశ్చర్యంగా కలిగేట్టు వర్ణించాడు. అలసాని పెద్దన చూడని హిమాలయ జలపాతాన్ని అటజనిగాంచే పద్యములో బొమ్మ కట్టింది. గోదాదేవి దక్షిణ భారతదేశం శ్రీవిల్లిపుత్తూరు, ఆమె రచిస్తున్న ఉత్తర భారతదేశం మధుర సమీపంలో రేపల్లె గురించి. ఆండాలు పరకాల పరస్థల ప్రవేశం చేశారు. అది రేపల్లె. అక్కడ గోపికలు ఉన్నారు, కన్నయ్య ఉన్నాడు, యమునా ఉంది, తమాలం ఉంది. గోదాదేవి రేపల్లెలో లీనమైపోయింది. భక్తి అంటే లీనమవుతే అన్నీ సాధ్యమే. ఈ మధ్యనే ఒక అపోహ కృష్ణుని పెంచింది. ఆ ముసలమ్మ కన్నయ్య రా నాయన పాలు తాగు అంటూ చనువు చెప్పే మీరాబాయి విషం తాగింది. అలాంటివి పేకులు కన్నప్ప, రామదాస్, త్యాగయ్య, జయదేవుడు. ఈ భక్తభూమి పుణ్యభూమి, అడుగడుగునా మహాత్ములు, అడుగడుగునా అద్భుతాలే. ఇంతగా కుంభకర్ణ గోపిక ఎవరు? ఎందుకు ఆమె ఇంత నిద్ర, అంత నిర్లక్ష్యం, అంత నిర్లిప్తత? శ్రీకృష్ణుడు ఆమెకి పొరుగింటివాడు. కేవలం రెండిండ్లకే అడ్డం గోడ మాత్రమే. స్వామి ఒకప్పుడు తలుపు తెరుచుకుని వస్తాడు, ఒకప్పుడు గోడ దూకి వస్తాడు. ఆమెతో గడుపుతాడు, ఆడుతాడు, పాడుతాడు, ముచ్చట్లు పెడతాడు, మురిపిస్తాడు. ఆ గోపిక నమ్మకం అతడు వస్తాడని తాను ఎందుకు ప్రయత్నించడం అనుకుంది. కుంభకర్ణ నిద్ర గోపికలు పిలిచినప్పుడే. శ్రీకృష్ణుడు వస్తే ఎగిరిగంతేయదు, యమునా తీరానికి చేరదు, కన్నయ్య దాగటానికి ఆ వెలకాదు. కన్నయ్య నల్లని, యమునా నల్లని, తమాలం నల్లన, వెన్నెల నల్లన ఆమె కన్నయ్య దొరికినట్లేడు. అలగి అలిగి మూతి ముడిచింది, నీగడ దాన్ని నిద్రిస్తుంది. స్వామి రావాలి, ఆమెను ప్రసన్నం చేయాలి. స్వామి ప్రేమ పిపాసి వస్తాడు. భక్తులను ప్రభు అణువు నుంచి అన్నిటి నుంచి ప్రేమించడం నేర్పు, అది నీ సామ్రాజ్యం అవుతుంది. కర్కటే పూర్వఫాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జయ శ్రీరామ్.